Hi hello, welcome to G R T V Health channel. పొట్లకాయ యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలను కలిగి ఉంటుంది. దీని కారణంగా రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఇది వ్యాధుల నుంచి రక్షించడంలో ఎంతో సహాయపడుతుంది. ముఖ్యంగా సీజన్ వ్యాధులను దూరం చేయడంలో ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. పొట్లకాయతో ఉన్న ప్రయోజనాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పొట్లకాయ క్యాన్సర్ నిరోధక గుణాలను ఉంది. దీన్ని తరచూ తింటే కీళ్ళ నొప్పులు, వాపులు వంటి సమస్యలు దూరం అవుతాయి. అలాగే ఆర్థరైటిస్, గౌట్ సమస్యలు ఉన్న వ్యక్తులకు మంచి ఎంపిక. అలాగే జ్వరం, కామెర్లు వంటివి వచ్చినప్పుడు వీటిని తింటుంటే త్వరగా కోలుకుంటారు. గుండె జబ్బులు ఉన్నవారికి కూడా పొట్లకాయ బెస్ట్ ఆప్షన్. హార్ట్ అటాక్ రాకుండా గుండెను ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. అలాగే దీనిలో ఉన్న అధిక కాల్షియం ఎముకలను దృఢంగా చేస్తుంది. కామెర్ల నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. వీటిని ధనియాలతో కలిపి తింటే కామెర్లు త్వరగా నయమవుతాయి. పొట్లకాయలో పుష్కలంగా లభించే ఫైటోన్యూట్రియంట్లు జ్వరాన్ని తగ్గించగలవు. జ్వరం వచ్చినప్పుడు వీటిని తింటే త్వరగా తగ్గుతుంది. ఫీవర్ ఉన్నప్పుడు పొట్లకాయ ఆకులను శరీరంపై రుద్దితే త్వరగా ఉపశమనం లభిస్తుందని పోషకాహార నిపుణులు అంటున్నారు. అలాగే ఈ కాయలను తినడం వల్ల నీరసం, అలసట ఉండవు. వీటిలోని కుకుర్బిటాసిన్స్ అనే సమ్మేళనాలు శరీరంలో రక్షణ వ్యవస్థను పటిష్టంగా మారుస్తాయి. అలాగే లివర్ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఇది మీ ఆహారంలో ఉంటే గుండె దడ, ఛాతీ నొప్పి, హై బీపీ వంటివి దూరం అవుతాయి. అలాగే ఇతర గుండె సమస్యలు ఉన్నవారు రోజు ముప్పై ఎంఎల్ పొట్లకాయ రసం తాగితే గుండె పనితీరు మెరుగుపడుతుంది. పొట్లకాయని పేస్ట్ లా చేసుకుని హెయిర్ ప్యాక్ వేసుకుంటే శిరోజాలకు మెరుగైన పోషణ లభించి జుట్టు రాలడం దూరం అవుతుంది. చుండ్రు, ఇతర జుట్టు సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. దీంతో రాత్రిలో హాయిగా నిద్రపోతారు. నిద్రలేమి సమస్య కూడా దూరం అవుతుంది.